శాలువా, కిరీటాలు వీటితో కూడిన సన్మానం ప్రమాదం. నిజమేనండి. పూర్వం ఈ శాలువాలు అనేవి ఒక పండితుడికి కప్పుతున్నాం కాబట్టి కొత్త శాలువా కొనుక్కొచ్చేవాళ్ళు, కప్పేవాళ్ళు. ఇవాళ ఏమైందంటే ఈ సిల్క్ శాలువాలు ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఈ సిల్క్ శాలువాలన్నింటినీ కూడా అందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఎవరైనా కప్పితే వెంటనే దాచిపెట్టుకుంటున్నారు పక్కన. ఈ దాచిపెట్టుకుని వాళ్ళు కప్పిన శాలువాలు అంటే ఈ సిల్క్ అనేవి కూడా వాళ్ళు ఒకసారి వాడుకుంటే కదా, వాళ్ళు కప్పారంటే ఇవి పక్కన తీసుకెళ్ళి జాగ్రత్తగా కవర్లో పెట్టి లోపల పెట్టేసి మళ్ళీ ఎవరైనా వస్తే వాళ్ళు కప్పేస్తున్నారు. అంటే ఒకడు కట్టిన గుడ్డ ఇంకోటి కడితే దరిద్రం పడుతుంది. ఇవాళ సమాజంలో గత 7-8 సంవత్సరాలుగా తిరుగుతున్నటువంటి ఈ శాలువాల యొక్క సన్మానాల్లో వాడేసిన శాలువాలే మళ్ళీ వాడుతున్నటువంటి సైక్లిక్ సిస్టమ్ బాగా ఎక్కువగా కనబడుతున్న సందర్భాలు మనకి సమాజంలో ఎక్కువగా కనబడతాయి. కేవలం మేము చూస్తున్నాం కదా, సమాజంలో ఎవరో ఒకళ్ళు కొత్తగా కొనుక్కొచ్చేయడం కాకుండా వాడి దగ్గర ఆల్రెడీ కవర్ అయిపోయి ఉంటుంది. ఒక్కొక్కసారి కారు ఎక్కినప్పుడు చూస్తూ ఉంటాం, కారులో ఆల్రెడీ శాలువా ఉంటుంది. ఏంటంటే ఎవడో కప్పాడు, దాన్ని జాగ్రత్త పెడతాడు, వాడు తీసుకెళ్ళి ఇంకొకటి కప్పేస్తూ ఉంటాడు. ఇది చాలా ప్రమాదకరం అవుతుంది. ఎవరైనా శాలువాలు కప్పుతుంటే ఇది మీరు నిరోధించుకోవడం మొదటకపోతే ఈ ఎవడో కట్టుకున్న గుడ్డ మీరు కట్టినప్పుడు శని వెంటనే వెంటబడి ఇబ్బంది పెడుతుంటాడు. అటువంటి సమస్యలు మీకు వెంటాడే అవకాశం వస్తుంది. అందుకోసమే పెద్ద పెద్ద స్థాయిలో పదవుల్లో ఉన్నవాళ్ళు ఈ శాలువాలు ఎక్కువ కప్పించుకుంటూ ఉంటారు. పదవుల్లో ఉన్నవాళ్ళు, మంత్రి పదవుల్లో ఉన్నవాళ్ళు, అలాగే ఈ పెద్ద ఉద్యోగ పదవుల్లో ఉన్న వాళ్ళకి ఈ శాలువాలు కప్పే కార్యక్రమాలు కుదురుతూ ఉంటాయి. వాళ్ళు వెంట వెంటనే తరచుగా ఈ మధ్యకాలంలో గత 15 సంవత్సరాలుగా ఈ స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా వెంట వెంటనే ఇబ్బందులు ఎక్కువ పడుతున్నారు. అందులో నేను ఖచ్చితంగా 7-8 సంవత్సరాల నుంచి బాగా అబ్జర్వ్ చేస్తున్నాను. ఈ కప్పుతున్న సెలవు కొత్త సెలవు కప్పుతున్నారు అని మాత్రం 100కి 100% అబద్ధంగానే కనబడుతోంది. అలానే కొత్త సెలవు తెచ్చేళ్ళు చూసి కప్పించుకునే అవకాశం మనకి ఎట్లా ఉంటుంది? అసలు ఈ శాలువా కప్పించుకునే కార్యక్రమాలు ఎత్తేస్తేనే చాలా బాగుంటుంది అనేది ప్రత్యక్షంగా కనబడుతుంది. పండితుల్లో కూడా ఈ తరచుగా సన్మానాలు చేసుకుంటున్నటువంటి పండితులకి ఈ శాలువాల ప్రభావంగా అనారోగ్యాలు ఎక్కువ వస్తున్నాయని కూడా చెప్పచ్చు. వాళ్ళకు కూడా ఇదే కర్మ. ఎందుకంటే కప్పేవాడు కొత్త తెస్తున్నాడు, పాత తెస్తున్నాడు తెలియట్లా. అటువంటి సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొత్తదంటే వాడు ఉతికితేనే కొత్తదా, ఉతకపోతే కొత్తదా అని కాదు. ఒకసారి వాడు కట్టాడు, ఒంటి మీద భుజం మీద వేసుకున్నాడంటే అది శాలువా అంటే భుజం మీద వేసుకునేదే. ఒకసారి వేసేసినట్టు లెక్క, వాడేసినట్టు లెక్క. ఆ వాడేసిన శాలువా మూలంగా వీడి దరిద్రం పడుతోంది, ఖచ్చితం ప్రత్యక్షంగా పడుతోంది. అందుకోసం నాకు ఎవరైనా శాలువా కప్పుతానంటే పక్కన పడేస్తూ ఉంటా వెంటనే. రెండోది కిరీటాలు. ఈ గుడ కిరీటాలు వచ్చినాయి ఈ మధ్యకాలంలో. ఈ కిరీటం పెట్టే పేరుతో నెత్తి మీద ప్రతివాడు చేయబెట్టేస్తున్నాడు. ఆశయపూర్వకంగా నెత్తి మీద చేయబెట్టాల్సిన వాళ్ళు ఎప్పుడు కూడా మనకంటే ఉన్నతమైన స్థాయిలో వాళ్ళు. మీరు జగద్గురు పీఠాల్లో ఎప్పుడైనా సరే ఈ కిరీటధారణ సమయానికి జరుగుతున్నటువంటి పరిస్థితి చూడొచ్చు, మీరు చూస్తే అర్థమవుతుంది అట్లాంటివన్నీ కూడా.
ఈ మధ్యన వాళ్ళకంటే తక్కువ స్థాయి వాళ్ళ చేత కూడా కిరీటాలు పెట్టించుకోవడానికి అందరూ కూడా ముందుకు వచ్చేస్తున్నారు. అదొక గొప్ప కీర్తి కిరీటం కింద. నేను దాన్ని ప్రత్యక్షంగా తప్పు కదా అనే భావనలో ఉన్నాను, కానీ ప్రతివాడు పెడుతున్నారు. ఈ మధ్యకాలంలో ఒక పెద్ద వేద పండితుడు, శ్రౌతి, యజ్ఞయాగాది కృతులు చేసినవాడు, మంచి సిద్ధాంతి, ఆయనకి సన్మానం చేస్తుంటే ఆయన నెత్తి మీద ఆయనకన్నా అక్కడ చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ చేత కాకుండా మామూలు వాళ్ళందరూ కూడా నెత్తి మీద పెట్టి చేయబెట్టేశారు. ఏమిటిది? అలా పెట్టచ్చా? పెట్టకూడదు. ఆ కిరీటం పెట్టేవాడికి కూడా అర్హత ఉండాలి, కిరీటం పెట్టేవాడు కూడా అర్హత ఉండాలి. గండబండారం వేస్తున్నాం అనుకోండి, నీ దగ్గర గండబండారం వేయించుకునే శక్తి ఉంది, ఆ స్థాయి ఉంది అని నేను గుర్తించాను అంటే నాకు ఆ స్థాయి పాండిత్యం ఉండాలి. నేను నీకు గండబండారమో కంకణమో వేశానంటే నీ పాండిత్యాన్ని గుర్తించి నేను వేయాలి. నీ పాండిత్యాన్ని గుర్తించే స్థాయి నాకు ఉంది అంటేనే నేను నీకు కంకణం వేయాలి. అంటే సమ ఉజ్జీలే దాన్ని నిర్ణయం చేసి వేసేవాడు వేయించుకునేవాడు ఇద్దరు కూడా సమ ఉజ్జీ ఉండాలి. ఉంటేనే ఆ కంకణాలు వేయాలి, గంట రెండు వేయాలి. ఇవాళ ప్రతివాడు వేయించేసుకుంటా ఉన్నారు, వాళ్ళు వేసేస్తున్నారు. అలాగా ఈ శాలువ, కంకణం, గండపెండేరం ఇవన్నీ కూడా దారి తప్పేసినాయి. వీటి యొక్క విలువలు కూడా తగ్గిపోయినాయి. కానీ ఆ శాలువాలేమో వాడేసిన శాలువాలు మళ్ళీ కప్పుతున్నారని సమాజంలో బాగా తిరుగుతోంది. ఇది ఖచ్చితమైన అంశం, ప్రత్యక్షం చూడొచ్చు, మీకు 4-5 సార్లు అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతాయి. అడిషనల్గా రెండోది, ఈ నెత్తి మీద పెట్టే గుడ్డ కిరీటాలు ఉన్నాయి చూసారా, పూల కిరీటాలు, గుడ్డ కిరీటాలు, అది పెట్టే నేపథ్యంలో మీ నెత్తి మీద ప్రతివాడు తక్కువ స్థాయి వాడు కూడా నెత్తి మీద చేయబెడుతున్నాడు. దాని మూలంగా మీకు తర్వాత ఏదో రకమైనటువంటి పతనం కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ శాలువాలకి, కిరీటాలకి చంపట్లు గుద్దుకుంటూ మీరు సంకలు గుద్దుకుంటూ పరిగెత్తి పెట్టించేసుకున్నాం, కిరీటం పెట్టి చేసుకున్నాం, శాలువా వేసేసుకున్నాం పరిగెత్తకండి. దాని మూలంగా చాలా ప్రమాదాలు ఉన్నాయి, ఇది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.